Hello everyone, welcome back to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
Hello hello, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ వచ్చేసరికి మేమైతే తిరుపతికి అయితే బయలుదేరిపోయామండి. ఒక 1.5 మంత్ ముందే బుక్ చేసేసుకున్నాము. సో తిరుపతి ఎందుకంటే మా ఊడికి తిరుపతిలో ఈసారి ఫస్ట్ మాట జుట్టు ఇవ్వడము. సో ఇండియా వచ్చాం కాబట్టి సో ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. సో మొత్తానికైతే నేను, మా అమ్మ, అలాగే మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా బుడ్డోడు ఈ హైదరాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. మాకు రైల్వే స్టేషన్ దగ్గర కాబట్టి సో ఊబర్ కట్టించుకొని అయితే వెళ్ళిపోయాం అన్నమాట. మా అన్నయ్య వచ్చేసరికి మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చారు. సో తను రావట్లేదు అనమాట, తనకి ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల రావట్లేదు. సో మొత్తానికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈసారి తప్పనిసరిగా వెళ్ళాలి, వెంకన్న బాబు దర్శనం చేసుకోవాలి, అలాగే మా బుడ్డోడికి గుండు చేయించాలని అయితే అనుకున్నాం అన్నమాట. ఫస్ట్ ఇయర్ పుట్టినప్పుడు అయితే కుదరలేదండి. సో ఇప్పుడు థర్డ్ ఇయర్ వచ్చేసింది కాబట్టి వాడికి చేయిద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాం అన్నమాట ట్రైన్లో. చిన్నోడితో అయితే ఫస్ట్ టైం ట్రైన్లో, వాడు ట్రైన్ కూడా ఎక్స్పీరియన్స్ అవుతాడు కదా అని ట్రైన్ బుక్ చేసుకున్నాము. అలాగే మా అత్తయ్య గారు, అలాగే మావయ్య గారు, అలాగే పెద్ద బావగారు వాళ్ళ ఫ్యామిలీ కూడా తిరుపతికి వస్తున్నారండి. కాకపోతే వాళ్ళకి అక్కడ ఆ ఊరు నుంచి దగ్గర కాబట్టి వాళ్ళు అటు నుంచి బయలుదేరుతున్నారు, మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం అన్నమాట. యాక్చువల్గా మా పెద్ద బావగారు, చిన్న బావగారు వాళ్ళు, అలాగే మా హస్బెండ్, మా పిల్లలు అందరం కలిసి వెళ్దామని అనుకున్నాం తిరుపతికి. ఒక 1 మంత్ నుంచి ట్రై చేసాం కానీ అసలు యాక్చువల్గా టికెట్స్ అన్నీ బుక్ అయిపోయినాయి అండి, దొరకలేదు. సో వాళ్ళకి స్కూల్ ఎర్లీగా ఓపెన్ చేస్తారు కాబట్టి వాళ్ళు లాస్ట్ మంత్ వెళ్ళిపోయారన్నమాట. సో నేను ఎలాగో ఇంకా తిరుపతి దర్శనం చేసుకోవాలని చెప్పి నేను ఉండిపోయాను. సో బాబుకి జుట్టు అది తీపిచ్చాలి కదా. బయట కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా ఇలా ఇండియా వచ్చినప్పుడే మనం ఈ మొక్కులు అవన్నీ తీర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో మేమైతే ఈసారి అయితే తిరుపతి ప్రయాణం ఇలా పెట్టుకున్నాము. చిన్నోడైతే కాసేపటి వరకు బాగానే ఉన్నాడండి. కాసేపు అటు ఇటు తిరుగుతానని కొంచెం మారం చేస్తే ఫోన్లో మనకి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అనమాట కాసేపు మేనేజ్ చేయడానికి. అలాగే ఇంకా నెయ్యి వేసి అమ్మ అయితే ఉప్మా చేసి, మధ్యాహ్నం సరిగ్గా అన్నం తినలేదు. సో ఇంకైతే ఉప్మా ఆకలి మీద ఉన్నాడు కాబట్టి చక్కగా తినేశాడు. ఎప్పుడన్నా ఇంకా మనము పిల్లలకి చక్కగా కడుపు నిండి తింటే అదొక సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ కదా. సో తినేసి కాసేపు ఇంకా బయట చూసి ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకెప్పుడైనా బస్సులో కానీ ఇలా ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు చిరుతిండ్లు అయితే తింటూ ఉంటాం కదా. అయితే చిన్ని సమోసాలు వచ్చినాయి అన్నమాట. ఆ సమోసాలు చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు మా స్కూల్లో అయితే 50 ఎంపీకి అమ్మేవారు అన్నమాట. స్కూల్లో కొనుక్కొని తినేవాళ్ళం. మొత్తానికి ఇప్పుడు టేస్ట్ అయితే లేదండి. సో మొత్తానికి అయితే సమోసా స్నాక్స్ అలా కానిచ్చేసాం. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తిరుపతి ఇంకా దిగామండి. రైల్వే స్టేషన్ పక్కనే మేము విష్ణు నివాసం అనే దాంట్లో అయితే మాకు రూమ్స్ దొరికినాయి. కింద దొరికినాయి, కాకపోతే పైన మాకు దొరకలేదు ఆ టైంలో. ఇంకా కిందే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఎంతమంది జనం ఉన్నారంటే అంతమంది రూమ్స్ కోసం కూడా వెయిటింగ్ అండి. చూసారు కదా, మా అత్తయ్య, మావయ్య, మా బావగారు, మా అక్క, వాళ్ళ పిల్లలు అందరం అయితే ఇక్కడ కలిసామన్నమాట. అలాగే క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, అలాగే మా పిన్ని కూడా అందరం కలిసాము. సో మొత్తానికి అయితే ఇంకా రూమ్స్కి కీస్ కోసం వెళ్ళారు. సో రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ చాలా స్పేషియస్గా ఉన్నాయి, బాగున్నాయి. 2 రూమ్లు తీసుకున్నాము కాబట్టి సరిపోయినాయి మాట మాకు. ఇక్కడ కింద రూమ్లో ఫ్రెష్ అయిపోయి బట్టలు అయితే తీసుకొని వెళ్ళాం పైన. ఎందుకంటే పైన మనము కత్తెరలు ఇవ్వాలి కదా, జుట్టు ఇచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి అప్పుడు దర్శనానికి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ కిందకి రాకుండా పైకే రెడీ అయిపోవడానికి ఒక రూమ్ అయితే స్పేర్ అయితే తీసుకున్నామండి. మాకు లక్కీగా తెలిసిన వాళ్ళు అక్కడ దగ్గరలో తిరుపతిలో ఉండడం మూలన వాళ్ళు ఒకైతే రూమ్ తీసి అయితే పెట్టారు పైన. సో మేమైతే మొత్తానికి జీప్ మాట్లాడుకొని అయితే వెళ్ళాము. 2 డేస్కి ఏమేమి తిరగాలనేది ప్యాకేజ్ మాట్లాడేసుకున్నాం అన్నమాట. సో మేము ఇప్పుడైతే జీప్ కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ బస్సులు కూడా ఉన్నాయండి, ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. సో కొంచెం మనకి ఎక్కువ డీటెయిల్స్ అయితే తెలుసుకొని మనము బస్సుల్లో కూడా మనము హ్యాపీగా వెళ్ళొచ్చు. సో ఇలా అందరం కలిసి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి అయితే జీప్ అయితే బుక్ చేసుకున్నాము. జీపు మధ్యలో బుక్ చేసుకున్న తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇలా చెక్కింగ్ అనేది చేస్తారు కాబట్టి మొత్తం అందరం దిగి ఇలా తర్వాత లగేజ్లు ఏమన్నా తెచ్చినా, హ్యాండ్ బ్యాగులు తెచ్చినా అక్కడ అంతా సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేశారనమాట. చెక్ చేసిన తర్వాత ఫైనల్గా మేము మళ్ళీ పైకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారు కదా, కింద దిగిన తర్వాత కొంచెం సెక్యూరిటీ గేట్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. సో మనం ఉండేది కింద ప్లేస్. ఇప్పుడు మనం వెళ్ళేది మన వెంకన్న బాబు చూసారు కదా ఎంత ఎత్తున ఉన్నారో, 7 కొండలు దాటి మనం వెళ్ళాలన్నమాట. సో అందుకే ఏడు కొండల వాడు వెంకటరమణ గోవింద గోవింద అంటారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాము. స్టార్ట్ అయితే అయిపోయాము. బుడ్డోడైతే ఇంకా కాసేపు పడుకుంటాడు అనమాట, నిద్ర వచ్చేసింది. ఇంకా అలా పడుకున్న తర్వాత మేమందరం ఇంకా కూర్చొని ఇంకా పైన అయితే స్టార్ట్ అయిపోయాము. వెదర్ కొంచెం ఎండగా ఉంది కానీ మనము ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ సీనరీస్ కానీ ఆ కొండల్లో నుంచి వెళ్తుంటే చాలా బాగా అనిపించింది అన్నమాట. మనం కొండల పైకి ఎక్కే కొద్దీ సైడ్కి సీనరీస్ అవి చాలా బాగున్నాయి అన్నమాట. ఆ కొండలు కానీ ఆ వ్యూ కానీ చాలా బాగా ప్లెజెంట్గా అనిపించినాయి. నేనైతే కుదిరినంత వరకు కొన్ని క్యాప్చర్ చేశానండి, ఎక్కువగా తీయలేకపోయాను. బుడ్డోడు నా చేతిలో ఉన్నాడు కదా, పడుకున్నాడు కాబట్టి తీయలేకపోయాను. మొత్తానికైతే కొండపైకి వచ్చేసామండి. ఇక్కడ దగ్గరలోనే ఒక రూమ్ అయితే మాకు దొరికింది. ఒక 2-3 రూమ్స్ ఉన్నాయి, బాత్రూమ్స్ 2 ఉన్నాయన్నమాట ఫ్రెష్ అప్ అవ్వడానికి.
మేము ఇలా దిగగానే పక్కనే కొత్తగా పెళ్ళైన జంట వెళ్తున్నారు. ఇక్కడ చూసామాట, చాలా వరకు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు దర్శనానికి తిరుపతికి వస్తూ ఉంటారు మొక్కు ఉంటే కనుక. ఇక్కడ పక్కన ఉడతలు చూడండి, 2 ఉడతలు చెట్టు పై నుంచి వెళ్తున్నాయి అని చెప్పి లోపు అవి క్యాప్చర్ చేశాను. సో మేమైతే పెళ్ళైన తర్వాత అన్నవరంకి వెళ్ళాము. మొత్తానికైతే తలనీలాలు ఇవ్వడానికి వచ్చామండి. మా బుడ్డోడికైతే గుండు. మేమైతే ప్రతిసారి 3 కత్తెరలు ఇస్తాము. ఈసారి నేను సగానికి ఇద్దాంలే అని అనుకున్నాను అనమాట. అయితే సగానికి కట్ చేయమని చెప్తే కొంచెం పైకే కట్ చేసేసిందండి. నేను మా ఆంటీని మా మమ్మీని ఇవి చూడమనే చెప్పాను అనమాట, సగం అంటే సగమే అని. సగానికి కట్ చేస్తే నా జుట్టు ఎంత పైకి వెళ్ళిపోయిందో. నాకైతే బేసిక్గా పొడవ జుట్టు అంటేనే ఇష్టం అండి. చూడండి, చిన్నది ఇంత సగం కట్ చేయమని చెప్తే పై వరకు కట్ చేసేసింది తను. సో సగానికి చాలా షార్ట్ అయిపోయింది అనిపించింది ఫస్ట్ టైం. బట్ ఎనీవే ఇంకా వెంకన్న బాబుకే కదా ఇచ్చింది అని చెప్పి ఇంకా తర్వాత ఫీల్ అవ్వడం అయితే మానేసన్నమాట. బుడ్డోడికి గుండు చేసినప్పుడు ఏడుస్తాడేమో అని ఫుల్ టెన్షన్ పడ్డాము. ఫోన్ వీడియోస్ అయి పెట్టి మేనేజ్ చేద్దాం, ఎలా ఉంటాడు ఏంటా అనేది కొంచెం టెన్షన్ పడ్డాం. కానీ ఎందుకోనండి ఎంత టెన్షన్ పడినంత మొత్తం అయితే మేము అందరం కూల్ అయిపోయాము, ప్రశాంతంగా అయిపోయింది. ఎందుకంటే ఒక్క ఏడుపు కన్నీటి బొట్టు కూడా రాలేదండి ఆడికి. చక్కగా చేయించుకున్నాడు చివరి వరకు, అస్సలు మాట్లాడలేదు, కదలలేదు. ఎంత బాగా చేయించుకున్నాడంటే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నమాట. మేమందరం ఫుల్ షాక్ అయిపోయాము, అసలు ఏంటి ఒక్కసారి కూడా ఏడవలేదు ఏంటా అనుకున్నాము. మొత్తానికైతే ఆ వెంకట బాబు దయ వల్ల చక్కగా దాన్విన్ బాబు అయితే జుట్టు ఏడవకుండా స్వామివారికి సమర్పించాడనమాట. చాలా బాగా అనిపించింది. సో మా బావగారు వాళ్ళ అబ్బాయి పట్టుకున్నాడు అనమాట. దాన్విన్ బాబుకి అన్నయ్యే. సో కొంచెం గట్టిగా బలం ఉంటుంది కదా అబ్బాయిలకైతే, పట్టుకున్నాడు. కొంచెం టెన్షన్ టెన్షన్ పడ్డాం కానీ అస్సలు చివరి వరకు అయితే ఏడవలేదండి, బాగా అనిపించింది. ఇక్కడ వీళ్ళకి కూడా చిన్న పిల్లలకి ఎలా తీయాలి, ఎంత జాగ్రత్తగా తీయాలి అనేది వీళ్ళకి చాలా బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తీశాడు. సో ఒక్కొక్కసారి పిల్లలు ఏడ్చినప్పుడు కానీ ఇలాగా తల సరిగా పట్టుకోలేకపోతే ఘాట్లు వచ్చేస్తాయి కదా. ఆ వెంకన్న బాబు దయ వల్ల ఏ ఇబ్బంది అయితే పడలేదు మేము. ఇంకా మా మామయ్య గారు అలాగే బావగారు వాళ్ళు అలాగే వాళ్ళ పిల్లలు మొత్తం అందరూ గుండె అయితే చేయించేసుకున్నాము. అక్కడ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి లోపల మేమైతే దర్శనానికి వెళ్ళామట. ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, ఇబ్బంది పడతాం కదా పిల్లోని ఎత్తుకొని వెళ్ళాలి కాబట్టి మా ఫోన్స్ అయితే తీసుకొని వెళ్ళలేదన్నమాట. దర్శనం అయితే బాగా అయిందండి, ఒక 2 అవర్స్ పైనే పట్టింది. వెంకన్న బాబు దర్శనం అయితే బాగా అయ్యిందండి. బయట వచ్చిన తర్వాత ఒక ఆయన దగ్గర ఫోన్ రిక్వెస్ట్ చేసుకొని కొన్ని పిక్చర్స్ అయితే దిగామన్నమాట. గుర్తుగా కూడా ఉండిపోతుంది కదా మన దాన్విన్ బాబు గుండు చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మేము అందరం కలిసి వెళ్ళామని. అలాగే ఒక చిన్న వీడియో బయట కూడా తీసుకున్నాను అనమాట, మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి. మొత్తానికైతే మా తిరుపతి దర్శనం అలా అయిందండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you in next vlog. Bye అండి.